చింతల్లే మీ అమ్మ తెస్తుంది.
మేడ మీద అయితేనే కానీ తిన్నారు మీరు వాళ్ళు.
అలా చూపించు. Hi friends.
కొన్ని ముక్కలేమో కూరకు తీసేస్తున్నాను, ఇంకో పక్కన పెట్టాను ఆల్రెడీ. కొన్ని ముక్కలేమో ఫ్రైకి రెడీ చేస్తాను అన్నమాట. అందుకని అన్ని మసాలాలన్నీ దగ్గర పెట్టుకున్నాను.
ఓహో, ఫ్రై చేస్తావా?
ఫ్రై చేసి ఇది కట్టుకురావాలి ముందు, ఇందులో కొంచెం వాటర్ ఉండిపోయి పక్కన పెడుతున్నాను ఇది ప్రత్యేకంగా.
అలాగా.
ముందుగా పెరుగు ఇంకా చాలా తీసుకోవచ్చులే.
ఇదేంటి?
ఇది అల్లం వెల్లుల్లిపాయ కొద్దిగా జీలకర్ర వేసి చేసాను. కొంచెం సాల్ట్ సరిపోద్దా?
చాలు.
సరిపోద్దా? కొంచెం మసాలా పౌడర్ అంచనాగా అనమాట, అలా చేతి మీద ఉంచుకుంటా. కారం ఒక స్పూన్ సరిపోద్దా?
ఇంకో కొంచెమే నీసు కదా వెయ్యి లేకపోతే.
మసాలాలో
ఆహా, అయితే వదిలే.
ఒక నిమ్మ చెక్క పిండి వేస్తాను,
ఓకే. ఏంటి?
పసుపు.
ఇప్పుడు అన్నీ మిక్స్ చేసేలా?
ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ అనమాట, మొక్కజొన్న పిండి
ఆహా, మొక్కజొన్న పిండి.
సరిపోద్దా?
స్పూన్తో కలిపేలా పోవా?
ఎలాగో ముక్కలకు పట్టించాలి కదా నేను.
ఆహా.
ఎన్ని అయినాయి ముక్కలు ఇవి?
లెక్కెట్.
1 2 3 4 4 8. మనిషికి 2 వేసి అనమాట.
ఓహో,
లెక్క లెక్క మిస్ అవ్వకూడదు.
అలా కలిపేస్తామని ఇంకా వాటిని.
కలిపేసి ఒక అరగంట సేపు అలా పక్కన పెడతాను. ఈ లోపల కూర వండేస్తాను.
ఓకే.
కూర అయ్యేటప్పటికి ఇలా పట్టు ఉంటుంది కదా. ఒక అరగంట సేపు వీటికి రెస్ట్. కూర వండుతాను ఈ లోపల. చేయగడు.
ఇది ఫిష్ కర్రీయా?
fish curry ఇప్పుడు.
ఉల్లిపాయ పేస్ట్ అది.
ఉల్లిపాయ పేస్ట్ మగ్గేది కాదు ఉల్లిపాయ.
ఏంటది? అల్లం వెల్లుల్లి పేస్టా?
1 2 3 గరిటెలు వేసాను.
చేపల కూర మూలన చేపలా
బుర్రకాయ బాగా పెద్దగా ఉన్న మూలని కోసేసాము. ఇంకా
సరిపోలే గిన్నెలోనా?
ఇందులోనే చింతపండు పులుపు. కూర తాలింపు పెట్టడం అయితే పూర్తయింది. ఇప్పుడైతే చేపల కూర చేశాను కదా ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. దగ్గర పడిపోయింది కూర అయితేని. ఇప్పుడు కూర దింపేసి ఇంకోండి ఫ్రై అయితే చేస్తానన్నమాట. చేపలు మ్యాగ్నెట్ చేసి వండిచ్చాను ముందుగానే. ఉప్పులు కారాలు మసాలాలు అన్నీ వేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడ పెడతాను, పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే ఫ్రైకి రెడీ చేస్తున్నాను అనమాట. పెనం అయితే వీటెక్కింది, సరిపోద్ది కదా, ఫ్రై కదా
చాలు. బేగేసే మాకు నోరు ఊరిపోతుంది.
అది. అలా సరిపడేసాం అంతే. ఇంకా
అవి తిప్పేటప్పుడు తెలుస్తుంది నీకు.
పెనం చాలలేదు ఎందుకని ఇది
మరి రెండు భాగాల కింద వేయన్నాను నన్ను.
టైం సేవ్ చేస్తున్నాను నేను, బే తినేయాలి కదా అని.
ఓహో, మాకు కూడా అది కావాలి.
అయిపోయింది కదా, ఇలాగే కదంటారా అలా చెప్పలు.
బాగున్నాయి. చింతల్లి మీ అమ్మ తెస్తుంది.
అలా అన్నీ కూడా ఈ పట్టుకోరా ప్లేట్లు. మేడ మీద అయితేనే కానీ తిన్నారు మరి వాళ్ళు. కింద తినేచ్చిరా అంటే ఫ్రై
మనకు మెట్లు లేక.
మెట్లు లేక.
కూర్చోండి,
నేను ఎక్కడ ఇయ్య కూర్చో.
నువ్వే కూర్చో.
సువాసనలు విరజల్లుతున్నాయి.
నాకు అది కింద ఎడుతున్నావా?
పర్లేదు, బాగా కనపడుతున్నాయా?
బాగున్నాయి.
నాకు ఈ చేప.
fish fry నీకా? ఎంత నూనె వేసినా పీరు చేసింది ఇది.
నాకు అది నువ్వు తీసేది. నాకని చెప్పేశాను.
దెబ్బలాడుకోకూడదు, వేస్తుందమ్మా.
ఇది నీకు.
నాకు ఈ ప్లేటు
ప్లేట్లు ఇంకో గరిటె తెచ్చేయాల్సింది నేను.
కేక్ పీస్ లాగా ఉన్నది.
కేక్ పీస్ లాగా ఉందా
ఇది చేపలాగా ఉంది.
డాడీకి?
మరి నీకు?
నాకు ఒకటి చాలులే.
వంతు అంతే, రెండేసి రెండేసి.
నాకు అది పర్లేదు.
మరి మన ఆడియన్స్కి
<laughs> ఇది నీకు.
బాగున్నాయి చూడనాకే, టేస్ట్ చేయాలా ఎలా ఉన్నాయో.
చెయ్యండి మరి, నేను ప్లేట్ తెచ్చుకోలేదు.
బాబా
పర్లే, కుక్కలు అలా పడుతాయి.
బాగున్నా,
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
నాకైతే కొద్దిగా సప్పుడు అనిపిస్తుంది.
నీకురా, మీకు ఉప్పు తెలదలే.
బాగున్నాయి ఫ్రెండ్స్.
తిని చూడు నువ్వు,
నా సౌండ్ ఇందులో లాగేద్ది.
తీపి చూపించు అయితే.
ఇంకా తిందాం అసలు ఎలా ఉన్నాయి అన్నది.
నల్లగా
పర్లేదు,
తినచ్చా?
టేస్ట్ ఎలా ఉందో చూస్తాను ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి.
ఎందుకంటే ఇందులో
ఉప్పు చాలదంటవా? సరిపోతుంది.
సరిపోయింది. అదే ఫస్ట్ కొంటే సప్పగా అనిపించింది నాకు. మరి అరగంట చెప్పి పక్కన పెట్టాం కదా, ఉప్పు కారం పెరుగు. అమ్మ పెరుగు స్మెల్ తెలుస్తుందా నీకు? ఈ పిల్ల
పెరిగేసావా?
నీ దాంట్లో వేయలేదు.
నేను చూస్తాను, పెరుగు ప్యాకెట్ అంతా అయిపోయింది.
అంత అవ్వలేదమ్మా,
అంతా అవనాక నేను కలిపి తాగేసాను.
నాకు
నేను పెనడోనే తినేస్తున్నాను ఇంకా.
పార్వతినే ఇలా కుక్కలు పొలుమని మురిగేస్తున్నా కంపడుతున్నాయా?
ఏమై ఉంటుంది?
అయిపోయినాయి చేపలు.
బాగున్నాయిలే.
చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము fish fry తిన్నామన్నమాట. చాలా బాగుంది, టేస్ట్ అయితేనే పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో కొత్త వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Bye bye friends.
Bye friends.